Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం చెంగిచెర్లలో ఉన్నామండి. ఇక్కడ 100 స్క్వేర్స్ లో G+2 house వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ముందు 25 ఫీట్ రోడ్ ఉంది. ఈ హౌస్ అయితే రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. గ్రౌండ్ లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ కార్ పార్కింగ్ ఉంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. సెకండ్ ఫ్లోర్ లో సింగిల్ బెడ్రూమ్ ఒక రూమ్ ఉంటుందండి. కాబట్టి మనకి రెంటల్ అయితే చాలా బాగుంటుంది. మనం ఉన్నాక కూడా రెంటల్ మనీ తోటి ఈఎంఐ అయితే ఈజీగా పే చేసుకోవచ్చు. అలాగే మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. అలాగే ఈ హౌస్ డైమెన్షన్ కూడా చాలా బాగుందండి, 20/45. ఈ హౌస్ బోడుప్పల్ మున్సిపాలిటీలో ఉంది. మెయిన్ రోడ్ అయితే చాలా దగ్గరలో ఉందండి, వాకబుల్ డిస్టెన్స్. అలాగే మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. హౌస్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను అన్ని Details కూడా మీకు వీడియో చూపించుకొని చెప్తాను. అలాగే మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం పదండి.
ఇలా వెళ్తే 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే వరంగల్ హైవే ఉంటుంది. ఇక్కడ నుండి సికింద్రాబాద్ కి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. మాతా అరవింద కాలనీ కమాన్ కనిపిస్తుంది కదా. ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్తే మనం చూడబోయే హౌస్ ఉంది. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్తే చెంగిచెర్ల మెయిన్ బస్ స్టాప్ ఉంటుంది. ఇంకా 2 కిలోమీటర్స్ ముందుకు వెళ్తే చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఉంది. సికింద్రాబాద్ తర్వాత ఇదే పెద్ద రైల్వే స్టేషన్, మీకు అందరూ తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఈ మాతా అరవింద కాలనీ కమాన్ నుండి హౌస్ దగ్గరికి వెళ్దాం.
ఇది వచ్చేసి బోర్ అండి. బోర్ వచ్చేసి మనకి 300 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి మంజూరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ వచ్చేసి సంప్ ఇచ్చారు. ఇది వచ్చేసి సంపండి. ఇదంతా పార్కింగ్. ఒకసారి పార్కింగ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఎంత పెద్ద కార్ అయినా ఈజీగా వచ్చేసింది. చిన్న కార్లు అయితే 2 కార్లు ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అలాగే సైడ్స్ కి అయితే బైక్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి రెంట్కున్న వాళ్ళైతే. చూడండి, మొత్తం కూడా యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. మనకి 100 స్క్వేర్ యార్డ్స్ లో సెట్ బ్యాక్ ఇవ్వరండి. చూడండి, వీళ్ళు వాస్తు ప్రకారం హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ కూడా సెట్ బ్యాక్ వచ్చింది, చూపిస్తానండి. చూడండి, ఇదంతా కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. అక్కడ లాస్ట్ కి వచ్చేసి మనకి వాష్ ఏరియా వచ్చిందండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ గ్రౌండ్ లో ఉన్న వాళ్ళకి ఇది వాష్ ఏరియా. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం.
గ్రౌండ్ లో వచ్చేసి 1 BHK వచ్చిందండి. చూసారు కదా, కార్ పార్కింగ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. అందుకని మనకి గ్రౌండ్ లో సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి. ఇదంతా హాల్, ఇది కిచెన్. హాల్ కమ్ కిచెన్ రెండు కలిపి వచ్చాయి. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్ ఉంది. 3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, ఫాల్ సీలింగ్ వచ్చేసి మనకి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. చూడండి, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే హౌస్ మొత్తం కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. చూడండి, నెట్ తో సహా ఇచ్చారు, సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. రండి ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఇది బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ చూడండి, స్పేసెస్ వచ్చింది. బెడ్రూమ్ లో మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ వచ్చింది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ ఏదో డిజైన్ చేశారు. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసి attach washroom. Common washroom steps కింద చూపిస్తాను. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. చూడండి, ఇప్పుడు గ్రౌండ్ చూసాం కదా, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దామండి. ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK వచ్చింది. చాలా స్పేసెస్ ఉంది, చూపిస్తానండి. ఇప్పుడు అటాచ్ వాష్రూమ్ చూసారు కదా, ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇక్కడ వచ్చిందండి. ఇది కామన్ వాష్రూమ్. రండి పైకి వెళ్ళి చూద్దాం. స్టెప్స్ కి వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ పోటేరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. మెయిన్ డోర్ చూడండి, మొత్తం టేక్ వుడ్ డోర్ ఇచ్చారు, మొత్తం ఫ్రేమ్ తో సహా. ఇంకా ఫినిషింగ్ కాలేదు, ఫినిషింగ్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, గోల్డెన్ బార్డర్ తో అయితే చాలా బాగా కనిపిస్తుంది చూడండి. రండి ఇప్పుడు వెళ్ళి హౌస్ చూద్దాం. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది, 2 BHK. First ఒకసారి ఫ్లోరింగ్ చూడండి, మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. హౌస్ మొత్తం కూడా చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఒకసారి ఫస్ట్ ఫాల్ సీలింగ్ చూసేయండి. ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ ఇచ్చారు. ఇది హాల్ అండి. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. హాల్ లో టీవీ యూనిట్ ఇది. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. సైడ్ కు మనకి చిన్న చిన్న డిజైన్ ఐటమ్స్ పెట్టుకొని ఇచ్చారు. నేను చెప్పాను కదా, హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. ఇది డైనింగ్ ప్లేస్ చూడండి, సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చింది. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇది పూజ రూమ్. ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. చూడండి, వాష్ ఏరియా అయితే సపరేట్ గా ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది master bedroom. First children's bedroom చూద్దాం రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మనకి ఇందులో కూడా బెడ్ వచ్చేస్తుంది, స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది.
ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్ పెట్టుకుని సపరేట్ గా ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారండి. ఇక్కడ లో రూఫ్ వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ లో ఇది అటాచ్ వాష్రూమ్ అండి. మనకి ట్యాప్స్ అవన్నీ కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ మొత్తం చూసాం కదా, 2 BHK వచ్చింది. ఇప్పుడు మనం ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి. పైన వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ అలాగే సింగిల్ రూమ్ వచ్చింది, మీకు చూపిస్తానండి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. చెప్పాను కదా, ఫ్లోరింగ్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ సింగిల్ రూమ్ అండి. ఫస్ట్ మనం సింగిల్ బెడ్రూమ్ చూద్దాం. రెంట్స్ కి అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా హాల్. సార్ హాల్ చూడండి, స్పేసెస్ వచ్చింది. హాల్ లో వచ్చేసి మనకి టీవీ యూనిట్ సపరేట్ ఇచ్చారండి. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, ఫ్లవర్ లాగా డిజైన్ చేశారు. ఇది కిచెన్ చూడండి, కిచెన్ అయితే స్పేసెస్ ఉంది. 3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. సింగిల్ బెడ్రూమ్ లో ఒకటే వాష్రూమ్ అండి. కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి వాల్ పెయింట్ కూడా కలర్ఫుల్ ఉందండి. ఒకసారి హాల్లో కూడా వాల్ పెయింట్ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి. పక్కన సింగిల్ రూమ్ ఉంది, చూపిస్తానండి. సింగిల్ బెడ్రూమ్ లో ఉన్న వాళ్ళకి ఇది వాష్ ఏరియా అండి. ఇప్పుడు సింగిల్ రూమ్ చూపిస్తారండి. ఇదంతా బాల్కనీ. ఇప్పుడు సింగిల్ రూమ్ చూద్దాం. ఈ సింగిల్ రూమ్ లో ఉన్న వాళ్ళకి ఇక్కడ వాష్ ఏరియా అండి. అండ్ లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇదైతే సింగిల్ రూమ్ అండి. చూసారు కదా, చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇందులోనే మనకి అటాచ్ వాష్రూమ్, పైన లో రూఫ్ ఇచ్చారు. రెంట్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. చిన్న ఫ్యామిలీ ఉండొచ్చు, లేదంటే బ్యాచిలర్స్ ఉండొచ్చు. రెంట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ స్టెప్స్ పైన రేకులు ఇచ్చారండి. మనకి వర్షం వాటర్ వచ్చినా కానీ స్టెప్స్ మీద పడకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఎలివేషన్ కోసం డిజైన్ చేశారండి. 2 వాటర్ ట్యాంక్స్ అండి, బోర్ వాటర్ కి మంజూరు వాటర్ కి. నేను చెప్పాను కదా, మనకి మంజూరు వాటర్ కనెక్షన్ కూడా ఉంది. మీకు హౌస్ నెంబర్ వచ్చాక కనెక్షన్ తీసుకోవచ్చు. అలాగే డ్రైనేజ్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మీకు అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనకి చెంగిచెర్ల బస్ డిపో దగ్గర ఉంటాయండి. అక్కడ నుంచి మనకి ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. చుట్టూ అన్ని హౌసెస్ ఉన్నాయి.
పక్కనే 3-4 స్కూల్స్ ఉన్నాయండి. కాబట్టి రెంట్స్ అయితే తొందరగా వెళ్ళిపోతాయి. మనకి చెంగిచెర్ల మెయిన్ రోడ్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి, చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. మనకి రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. అంటే మనం ఉన్నాక కూడా రెంట్ కి ఇవ్వచ్చు. రెంట్ మనీ తోటి ఈఎంఐ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 95 lakhs అండి. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. రెంట్స్ అయితే మీరు ఉన్నాక కూడా 20,000 ఈజీగా వచ్చేసాయండి. ఇప్పుడు మనం చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే మెయిన్ రోడ్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇక్కడ మీకు వెహికల్స్ వెళ్తున్నాయి, కనిపిస్తుందో లేదో, అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అదే మెయిన్ రోడ్ అండి. ఇక్కడే ఉంటుంది. కాకపోతే ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి కాబట్టి మీకు చూపించడానికి లేదు. మనకి స్కూల్స్ కూడా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా స్కూల్స్ ఉన్నాయి. సేజ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి వరంగల్ హైవే కూడా 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా 7 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ కి 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ లార్జెస్ట్ టెర్మినల్ అవుతుంది, మీ అందరూ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆల్రెడీ వర్క్ కూడా కంప్లీట్ అయింది, తొందరలోనే స్టార్ట్ కాబోతుందండి. అలాగే మనకి హబ్సిగూడ మెట్రో స్టేషన్ కూడా సేమ్ 7 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం అయితే 6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 అయితే 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే ఇంకా చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయండి. అలాగే మనకి shopping malls, super markets, hospitals అయితే మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలని కూడా స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పైన కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చండి. హౌస్ అయితే చాలా బాగుంది, చెప్పాను కదా, రెంటల్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు, మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.